హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మొన్న ఈ మధ్య షార్ట్ పెట్టాను, అది షార్ట్ బాగా వైరల్ అయింది. చాలామంది ఫోన్లు కాల్స్ అయినా చేస్తున్నారు, అన్నా space silk అన్నా space silk అని చెప్పని అడుగుతా ఉంటే ఇంకా వాళ్ళందరికీ నేను కొంచెం కొంచెంగా పెడితే వీడియోలు ఏంటంటే అందరికీ ఇచ్చినట్టు ఉండదని చెప్పి దాదాపు ఒక ఒక ఐదు ఆరు వందల చీర దాకా నేను అరేంజ్ చేశాను. ఇది చూసారా, ఇది చూడండి ఒకసారి నా వెనకాల ఉన్న ఐటమ్స్ అన్ని మీకు మొన్న షార్ట్లో కూడా చూపించాను. ఇదిగో ఇలాంటి ఐటమ్స్ అన్ని కలర్స్ అన్నీ బాగా మంచిగా అరేంజ్ చేసేసి ఒక టోకెన్ నెంబర్, మళ్ళీ కస్టమర్లందరికీ మళ్ళీ ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్క శారీకి టోకెన్ నెంబర్ అలాట్ చేశాను. లేట్ చేయకుండా ఐటమ్స్ అనేవి చూద్దాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి ఇలాంటి ఐటమ్స్ బెస్ట్ బెస్ట్ కలెక్షన్స్, మంచి ఇన్స్టాగ్రామ్ ఆన్లైన్లో హిట్ అయిన కలెక్షన్స్ నేను ఇక్కడి నుంచి తీసుకొస్తాను. ఫుల్ శారీస్తో పాటు కట్ శారీస్ కూడా మంచి ట్రెండింగ్ కలెక్షన్ తీసుకొస్తాను. అండ్ ఇక్కడ నుంచి మనం ఏంటంటే ఛానల్లో కొత్త నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్ని ఫాలో అవ్వండి. పాత నెంబర్ అవకాశాన్ని బట్టి మళ్ళీ మనం అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే డైలీ అప్డేట్స్ షార్ట్స్ పెడతాం. Three meter bits, two meter bits and four meter bits అవి కూడా ఫాలో అవ్వండి. అవన్నీ fifty rupees, eighty rupees, hundred rupees ఆ రేంజ్లో కూడా మీకు వస్తాయి. అండ్ స్పేస్ సిల్క్లో బిట్స్ ఏమైనా చిన్న చిన్న బిట్స్ కూడా ఏమైనా అవకాశాన్ని బట్టి మళ్ళీ ఫ్యూచర్లో ప్లాన్ చేస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క ఐటమ్స్ అనేది కంటిన్యూగా మన దాంట్లో ఉంటాయి. అండ్ ఛానల్తో పాటు కింద ఏంటంటే వాట్సాప్ గ్రూప్ ఇస్తాం. ఈసారి నుంచి వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వాలి, జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి జాయిన్ అయ్యి ఎగ్జిట్ అయ్యొద్దు. మీకు ఏంటంటే ఇంకా అప్డేట్స్ అందులో దొరుకుతాయి, దీంట్లో ఉంటాయి, రెండిట్లో ఉంటాయి. అండ్ మళ్ళీ తొందరలో ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అప్ చేద్దాము. అండ్ లేట్ చేయకుండా ఐటమ్స్ దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఒకసారి ఇటు చూడండి. టుడే చూపించే అన్ని space silk ఒరిజినల్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, space silk original sarees, pure collection. ఇదిగోండి క్వాలిటీ చూసారుగా. ఇవన్నీ మీకోసం నేను కొంచెం టైం కేటాయించి ప్రతి ఒక్క సీరియల్ మా షాప్లో కట్టేస్తున్నా కానీ మీకోసం మీకు వీడియో అనేది చేస్తున్నాం. ఇది ఏంటంటే మీకు రిప్లై అనేది వర్కింగ్ అవర్స్లో మాత్రమే రిప్లై ఇస్తామండి. కాల్స్ అవాయిడ్ చేయండి, కాల్స్కి నేను రిప్లై ఇవ్వం వాట్సాప్ మెసేజ్కి. కాకపోతే కొంచెం టైం వెయిట్ చేయగలిగే వాళ్ళే మెసేజ్ చేయండి. కంపల్సరీ అందరికీ రిప్లై అనేది అందుతుంది. కొంచెం వెయిట్ చేయండి, ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఇస్తాం. Time working hours morning eleven to evening seven thirty eight వరకు అంతే. కాల్స్ అవాయిడ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ ప్రతి మెసేజ్కి రిప్లై ఇస్తాం. అవైలబుల్ శారీస్ ఇవి ఉన్నాయనుకో మీకు చూపిస్తాం. అవైలబుల్ లేని అనుకో అదర్ కలర్స్ ఏమున్నాయో మీరు అడగండి, టకటకా చెప్పేస్తాం. మీరు టకటకా పేమెంట్ వేస్తే నచ్చిన వాళ్ళు అంటే పక్కన పెట్టేస్తాం. అంతటితో మీ కొరియర్ అని డిస్పాచింగ్ చేస్తాం. ఇదిగోండి ఇలా ఉన్నాయి ఇప్పుడు కొరియర్లు. ఇవాళ కొన్ని వచ్చినాయి, ఇంకొక గంటలో మళ్ళీ ఇంకొన్ని అవుతాయి. అలాగా కొరియర్ అయినాయి అయినట్టు డిస్పాచింగ్ చేస్తూ ఉంటాం. చూసారుగా. ఇక లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. చాలా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఎవరు వే వెయిట్ చేయకుండా ప్రతి ఒక్క ఐటమ్ చూపించేస్తాం. ఓకే, అండ్ దీంట్లో వచ్చేసరికి ఫస్ట్ కలర్ వచ్చేసరికి సీరియల్ నెంబర్ వన్ అండి. ఇదిగోండి వన్ నెంబరు సీరియల్ నెంబరు, మంచి రెడ్ మెరూన్ కలర్ షేడు,
రెడ్డేనండి, రెడ్.
రెడ్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు ప్యూర్ స్పేస్ సిల్క్లో చెప్పాను కదా, ప్యూర్ స్పేస్ సిల్క్లో కలర్ కాంబినేషన్ కూడా చూసారుగా ఇలా వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కట్ శారీస్ అండి. మళ్ళీ మళ్ళీ వినండి క్లియర్గా, కట్ శారీస్, ఫుల్ శారీస్ అయితే కాదు.
ముక్కల చీరలు.
ముక్కల చీరలు తెలుగులో అంటారు, ఇంగ్లీష్లో అందరికీ అర్థమవుతుంది కట్ శారీస్. ఇదిగోండి ఇలాగ వస్తుంది. ప్రతి ఒక్క శారీ అనేది జాయింట్ అనేది కుర్చీలకు వస్తే లాంగ్ లెంత్ డ్రెస్ ఎంత లాగుండే వాళ్ళకైనా లాంగ్ లెంత్ డ్రెస్ వస్తుంది. మీరు అందులో డౌట్ పడే పని లేదు. చిన్నపిల్లలకైతే ఇద్దరు డ్రెస్సులు కుట్టించుకోవచ్చు, పెద్దవాళ్ళైతే లాంగ్ లెంత్ డ్రెస్ చక్కగా కుట్టించుకొని వేర్ చేసుకోవచ్చు. పార్టీ వేర్, మళ్ళీ పార్టీ వేర్గా బాగుంటుంది, డైలీ వేర్గా బాగుంటుంది. space silk ఎందుకు హిట్ అయిందంటే ఇదిగోండి క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఫ్రెండ్లీగా ఉంటుంది. శారీస్ అనేది క్లాత్ అనేది చాలా బాగుంటుంది. లోపలికి అనేది ఇలా స్మూత్గా ఇస్తాడు, బయటకు వచ్చేటికి ఇలా వస్తుంది. అండ్ రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ ఇస్తున్నాను అండి. కట్ శారీస్ మార్కెట్లో వచ్చేసరికి ఇప్పుడు టూ హండ్రెడ్ దాకా ఉంది మీటర్. నేను అనేది కట్ శారీస్ వచ్చేసరికి మీటర్ టూ హండ్రెడ్ అంటే ఐదున్నర ఆరు మీటర్లు మ్యాక్సిమం ఆరు మీటర్లు వేసుకున్నా కానీ ఐదున్నర చెప్పుకున్నా కానీ ఆరు మీటర్లు కుర్చీలు ఎత్తుకు వస్తుంది, సెంటర్ జాయింట్ వస్తుంది. మీటర్ రెండు వందలు లెక్క వేసుకుంటే ఆరు మీటర్లు పన్నెండు వందల రూపాయలు అవుతుంది. ఎట్లా లేకేసుకున్నా వెయ్యి రూపాయలు పదకొండు వందలు అవుతుంది. నేను కట్ శారీస్ ఆరు మీటర్లు సెంటర్ జాయింట్ వచ్చే శారీస్ కేవలం త్రీ డబల్ నైన్ కాస్ట్కే ఇస్తున్నానండి. ఎవ్వరూ మిస్ చేసుకోకండి. స్టాక్ అనేది చాలా చాలా బాగుంది. టుడే వీడియోలో ప్రతి ఒక్క కలెక్షన్ చాలా బాగుంది. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, స్టాక్స్ అనేది limited collection. Serial number one అండి, red colour, cherry red colour, ఇదిగోండి ఈ కలరు. అండ్ లేట్ చేయకుండా ఇంకా కలర్స్లోకి వెళ్ళిపోదాం. అండ్ సీరియల్ నెంబర్ టూ అండి, మంచి sky blue colour combination, light colour చాలామంది అడిగారు, వాళ్ళ కోసం తీసుకొచ్చాం కట్ శారీస్ ఇవన్నీ. ఇదిగోండి ఫినిషింగ్ చూసారా, క్లాత్ అనేది చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కూడా సూపర్ ఉంటుందండి. ఇదిగోండి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి, మంచి లైట్ కలర్ కాంబినేషన్. చాలామంది లైట్ కలర్స్ చాలామంది వెయిట్ చేస్తున్నారు, డార్క్ కలర్స్తో పాటు లైట్ కలర్స్ కూడా అడిగేవాళ్ళు ఇలాంటి కలర్స్ కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసరికి కట్ శారీస్, ఇది కూడా మీకు వచ్చేసరికి కట్ శారీస్ కట్ శారీస్ అన్నిసార్లు ఎందుకు అంటున్నానంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారని చెప్తున్నాను. ఫోర్ హండ్రెడ్లో శారీస్ వచ్చేసరికి చాలా బాగున్నాయి, డ్రెస్సెస్కైనా శారీకైనా సెంటర్ జాయింట్లోకి వచ్చేట్టు ఉంటుంది. సీరియల్ నెంబర్ టూ అండ్ ఈ శారీస్ వచ్చేసరికి మీకు వన్ అయిపోయింది, టూ అయిపోయిందండి. అండ్ నెక్స్ట్ త్రీ అండి, వైలెట్ కలర్. చూసారా ఎంత బాగుందో, నేరేడు కలర్ కాంబినేషను. దీని గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయక్కల, కస్టమర్లందరికీ తెలిసిపోయింది. అండ్ ఇది మూడోది వచ్చేసరికి బ్లౌజ్ అండి. సార్ మూడు ముక్కలు చీర వచ్చిందని అనమాకండి, బ్లౌజ్ అనేది కాంప్లిమెంటరీగా ఇచ్చాను, చాలామందికి వస్తాయి, ఒకసారి చూసుకోండి. ఇదిగోండి క్లాత్ చూసారా ఎంత నీట్గా ఉందో, క్లాత్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. అండ్ శారీ కూడా ఇది చూసారా, టూ టోన్ షేడ్ ఎలా ఉంది, క్లియర్గా ఉంది చూసారా. ఇది ఫ్యాబ్రిక్స్లో మీరు కొనుక్కోవాలంటే చాలా చాలా రేట్ ఉంటుంది. చక్కగా ఇవన్నీ డ్రెస్సెస్కి శారీస్కి చాలా బాగా యూజ్ అవుతాయి, యూజ్ చేసుకోండి. అండ్ సీరియల్ నెంబర్ త్రీ అండి, ఇది violet colour. And next four, fast ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్. మళ్ళీ అయిపోయిన తర్వాత సార్ అన్న space silk space silk అని వీడియోలో ఛానల్లో చాలామంది పెట్టారు. నేను వాళ్ళందరి కోసం వెతికి వెతికి చాలా కష్టపడి స్టాక్ అనేది తీసుకొచ్చాను. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో space silk చూడండి ఒకసారి. ఇది చూపించమ్మా ఒకసారి, ఇది చూడండి. ఇదిగోండి ఎల్లో కలర్ కాంబినేషను. ఇదిగోండి చూసారా, గోల్డ్ కలర్ లాగా ఉంటుంది, సూపర్ కలరు. ఫోర్ అండి. And next and five six అండి. ఒక లైట్ ఒక డార్క్ కూడా మీకు మ్యాచింగ్ అయితే నేను ఇలా కాంబినేషన్ సెట్టింగ్ చేసి ఇచ్చాను. ఫైవ్ కలర్ వచ్చేసరికి పీచ్ కలర్ అండి. చాలామంది అడిగారు పీచ్ కలర్ కూడా. ఇదిగోండి కలర్ కూడా ఎంత బాగుంది చూడండి. చాలా డీసెంట్ కలర్స్ అండి ఇవన్నీ. లైట్ కలర్స్ అని చెప్పి తక్కువ అంచనా వేసుకోకండి. లైట్ కలర్స్ ఇప్పుడు బాగా మార్కెట్లో హల్చల్ చేస్తుంది, చాలా బాగుంది. ఇవాళ వీడియోలో ఛానల్లో మిస్ చేసే వాళ్ళందరూ మిస్ చేసే వాళ్ళందరూ వీడియో చూడకపోతే మిస్ అయినట్టే. చూడని వాళ్ళు ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అనేది చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, వీడియో పెట్టిన త్రీ డేస్ తర్వాత నేను ఈ స్టాక్ ఉంచను. మ్యాక్సిమం వన్ టూ డేస్, ఇంకా థర్డ్ డే అంటే ఇంకా అవైలబుల్ బట్టి మ్యాక్సిమం టూ డేస్లోనే నా స్టాక్ అయిపోద్ది. మీరు అది గమనించి ఆర్డర్లు పెట్టుకోండి. అన్న ఇప్పుడేగా పెట్టింది టూ డేస్ అయిందని అడుగుతున్నారు. బస్ట్ నా బట్ నన్ను అర్థం చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్. దీని టోకెన్ నెంబర్ ఫైవ్ అండి. ఒక నిమిషం, ఇదిగోండి టోకెన్ నెంబర్ ఫైవ్. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసి క్లియర్గా పెట్టండి. Token number five four hundred అండి. బార్గెన్ చేయమాకండి, ఎన్ని తీసుకున్నా ఒకటే కాస్ట్. Pure space silk అండి, చాలా బాగుంది చూసారా. మన సబ్స్క్రైబర్లు అంటే కనుక చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకోండి. మన క్వాలిటీ ఆల్రెడీ మీకు ఐడియా ఉంది కాబట్టి క్వాలిటీ మార్కెట్లో ఉండే క్వాలిటీ నా క్వాలిటీ వేరు. నేను ఐటెంకి ఫుల్ క్లారిటీగా క్లియర్గా వివరంగా చెప్పిస్తాను నా దగ్గర ఉన్న వరకు. చాలామంది అదే చెప్తారు, జెన్యున్గా ఉన్నదేదో చెప్పేస్తాను, కస్టమర్కి నచ్చిన వాళ్ళు చూసి తీసుకుంటారు. చూడండి చూసారా, గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది చూసారా, లోపల వచ్చేసరికి ఇలా ఇచ్చాడు అండ్ బయటకు వచ్చేసరికి టూ టోన్ షేడ్ ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి సెవెన్ అండి. చెర్రీ రెడ్ అండి, సూపర్ ఉంది చూసారా. చెర్రీ రెడ్ కాదు మెరూన్ అండి, సారీ. ఎయిట్ నెంబర్ అండి, కలర్ ఫోటో తీసుకోండి. ఎయిట్ నెంబర్ అండి, చాలా బాగుంది చూడండి.
Eight number. And next ఇది ఇందాక మీకు చూపించిన దానికి దీనికి కొంచెం వేరియేషన్ వస్తుందండి. ఇది బేబీ పింక్ షేడ్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది చూసారా, ఇది మొత్తం బేబీ పింక్ షేడ్ వస్తుంది. ఇది కూడా మీకు స్పేస్ సిల్క్లోనే మంచి కొత్త కలర్ కాంబినేషన్ వచ్చింది, బేబీ పింక్ కలర్ కాంబినేషను. ఇదిగోండి ఇది వచ్చేసరికి మీకు నైన్ వస్తుందండి, సీరియల్ నెంబర్ నైన్. ఓకేనా? అండ్ నెక్స్ట్ టెన్ అండి. బా అసలు చూడండి ఇది అసలు ఈ ఫోల్డింగ్స్లో మీకు అర్థమైపోతుంది చూసారా. మీకు కలర్ ఫోల్డింగ్స్ ఏంటంటే మీకు ఇలా క్లియర్గా ఉంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, వీడియో అనేది హెచ్డీలో చూడండి, అంటే మీకు క్లారిటీ అనేది వీడియోలో ఎలా ఉందో కలర్స్ ఎలా ఉన్నాయో మీకు తెలుస్తుంది. హెచ్డీలో చూసిన వాళ్ళకి మాత్రమే మీకు క్లియర్గా అర్థం అవుతాయి కలర్స్ కానీ క్లియర్ కానీ. టెన్ అండి ఇది. అండ్ నెక్స్ట్ లెవెన్, సూపర్ ఉందండి ఇదైతే కలరు. బట్ ఇదైతే టూ త్రీ కలర్స్ ఏమంటే ఎక్కువ ఉండవు, సింగిల్ కలర్స్ ఇవి. ఎక్కువ ఉన్న వరకు అయితే మీకు చూపిస్తాము చూడండి. నెక్స్ట్ ట్వెల్వ్, ఇది వచ్చేసరికి నెమలికంట అంటారండి ట్వెల్వ్. ఇది కూడా లిమిటెడ్ కలెక్షన్, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది blue colour combination, black colour అండి, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ థర్టీన్ అండి. అండ్ లేట్ చేయకుండా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ కలర్స్ చూపిస్తాను. మీకు ఆల్రెడీ space silk గురించి చాలామందికి ఐడియా ఉంది, దీని గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయను, మీకు బోర్ కొట్టకుండా ఫాస్ట్ ఫాస్ట్ చూపిస్తా. ఫోర్టీన్ అండి. అండ్ వచ్చేసరికి ఫిఫ్టీన్ అండి. మీకు మీకు ఫిఫ్టీన్ అండి సీరియల్ నెంబరు. ఎవరికి నచ్చినాయో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇదేనా?
అండ్ నెక్స్ట్ సిక్స్టీన్ అండి. మీకు ఫాస్ట్ ఫాస్ట్ కలర్స్ కూడా మీకు అర్థం కావడం కోసం నేను చూపిస్తున్నా. సిక్స్టీన్ నెంబర్ ఇది. ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చింది సిక్స్టీన్ నెంబర్కి. ఇలా బ్లౌజెస్ కూడా వచ్చినాయి. మూడో ముక్క అనుకోకండి, మళ్ళీ మళ్ళీ క్లియర్ చెప్తున్నా. టూ కట్ శారీ, దీనికి బ్లౌజ్ అనేది ఫ్రీగా వచ్చింది ఎక్స్ట్రా. ఒకసారి చూసుకోండి. బ్లౌజెస్ ఆల్మోస్ట్ వాటికి కూడా ఉన్న వాటికి కూడా మళ్ళీ పెడతాం కొన్నిటికి, చూసుకోండి.
కటింగ్ని బట్టి ఎక్స్ట్రా ఇస్తారండి వాళ్ళు.
కటింగ్ని బట్టి ఒకవేళ ఐదున్నర వచ్చింది ఇంక బ్లౌజ్ అవైలబుల్ ఉంటే బ్లౌజ్ ఇచ్చేస్తాం. బ్లౌజ్ తీసుకొని మళ్ళీ మేము అమ్ముకునేది ఉండదు. కాకపోతే మీకు అర్థం కావడం కోసం క్లియర్గా చెప్తున్నాను, మూడో ముక్క అనుకుంటారని. ఇదిగోండి ఓన్లీ టూ కట్సే ఉంటుంది, సెంటర్ జాయింట్కి వస్తుంది. సిక్స్టీన్ అండి సీరియల్. అండ్ నెక్స్ట్ సెవెంటీన్. ఈ కలర్ అయితే సూపర్ ఉందండి, చూసారా ఎంత బాగుంది సెవెంటీన్. ఇవన్నీ కలర్స్ కట్ శారీస్లో కాబట్టి మీకు ఇంత రేట్ తక్కువలో ఉన్నాయండి. ఫుల్ శారీస్ అయితే మటుకు మళ్ళీ అరేంజ్మెంట్ అవ్వదు. చూసారా ఎయిటీన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చెప్పడానికి నాకు అర్థం కావట్లేదు. గోల్డ్ కలర్లో కాపర్ గోల్డ్ అనుకుంటా, చూసారా కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ నైన్టీన్, ఓకేనా? నైన్టీన్ సీరియల్ కూడా ఇది పెట్టేశాను.
ఇప్పుడు రాసుకో.
అండ్ నెక్స్ట్ ట్వంటీ. మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను మీకు కలర్స్ ఇంకా ఎక్కువ చూపించడం కోసం. ఈసారి అయితే కొత్త కలర్స్ చాలా వచ్చినాయి, ఈసారి కొత్త కలర్స్ ఉన్నాయి చూసారా.
పీస్ చూసారా ఎంత నీట్గా ఉంది. మీకు ఇవన్నీ ఆన్లైన్లో ఒక మీటర్ ఇది ఒక ఫుల్ శారీస్ వచ్చేసరికి పదమూడు వందలు, రెండు వేలు, రెండున్నర, మూడు వేలు చాలామంది ఇష్టం వచ్చినట్టు అమ్ముతున్నారు. మీకు space silk మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలాంటి శారీస్ తీసుకోవాలన్నారు చాలామంది వెయిట్ చేస్తున్నారు. అలాంటి తీసుకొని శారీస్గా వాడుకోవచ్చు. అండ్ ఇది కుర్చీలకి వస్తే మీకు కట్ శారీ అన్న ప్రాబ్లం అని ఆలోచించక్కల్లా, జాయింట్ కనబడదు. ఒక్కొక్క చీర కావాలన్నా ట్రై చేయండి ఎవరైనా కావాలంటే. చాలా బాగుంది ఐటమ్ కూడా. ఇది చూడండి ట్వంటీ వన్ అండి. మీ కలర్ క్లియర్గా అర్థం కావడం కోసం నేను ఇలా ఫోల్డ్ చేసి చూపిస్తాను. ట్వంటీ వన్ అండి శారీ కలర్ నెంబరు చూసుకొని బుక్ చేసుకోండి. Twenty one. And next twenty two twenty two అండి. Lavender colour, light lavender colour shade వస్తుంది. ఇలా వస్తుందండి కలర్ షేడ్స్, లైట్ డార్క్ రెండు కలిపి వస్తాయి. ఈ రెండు నేను ట్వంటీ టూలోకి ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి షేడ్స్ ఇలా వస్తాయి. మీ కలర్ వేరియేషన్ ఇంకా ట్వంటీ టూలోనే ఇలా వస్తుంది. మీ కలర్స్ చాలా బాగుంటాయండి. శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి, ఓకేనా. కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి కొత్త కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ చాలా నీట్గా ఉన్నాయి. నెక్స్ట్ ట్వంటీ త్రీ అండి, వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. చూసారా ఎంత బాగుందో వైలెట్, చాలా బాగున్నాయండి కలర్స్ వైలెట్. కాకపోతే అందరూ వైలెట్ అడగమాకండి, ఉన్నదే నేను చూపిస్తున్నా. ఇదైతే మటుకు లెమన్ ఎల్లో షేడ్ వస్తుందండి. ఇది కొత్త కలర్, ఎల్లో అనొచ్చు, బిస్కెట్ కలర్ అనొచ్చు, ఇంకా మీ చూసుకోండి ఒకసారి. ట్వంటీ ఫోర్ అండి ఇది, కొత్త కలర్స్ చాలా బాగున్నాయి చూసారా. అండ్ నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ అండి. ఇవన్నీ చాలా న్యాచురల్ కలర్స్, బయట అందరి దగ్గర ఇలాంటి కలర్స్ అయితే దొరకవు మీకు. చూసుకోండి క్లియర్గా, చూసారా ఎంత నీట్గా ఉన్నా. Twenty five okay. And next twenty six అండి. మీకు కలర్స్ కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి, కొంచెం మీకు కావాల్సిన దాన్ని బట్టి చూసుకొని కొంచెం కుడియడంగా ఉన్నా తీసేసుకోండి. ఎందుకంటే కలర్స్ అన్నీ కొత్త కలర్స్, మీకు డార్క్ అని కాదు లైట్ అని కాదు, చూసుకొని బుక్ చేసుకోండి. స్టాక్ అన్ని కొత్త కలర్సే వచ్చినాయి వాళ్ళన్నీ. ట్వంటీ సిక్స్ అండి. ఓకే, ఇదిగోండి ఈ కలర్ వస్తుంది. ఓకే, మంచి blue colour combination. And twenty seven అండి. ఇదిగోండి షేడ్ చూసారా ఎలా ఉంది, ఇదిగోండి సూపర్ ఉన్నాయి కదా కలర్స్ అయితే. ట్వంటీ సెవెన్ చాలా కొత్త కలర్స్ వచ్చినాయి. లాస్ట్ వీడియోలో నేను కొన్ని కలర్స్ పెట్టాను, ఈసారి వీడియోలో అయితే చాలా మంచి కలర్స్ వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ అండి. చూసారా dark green colour with black colour కాంబినేషన్లో ఇచ్చాడు. పెసరపచ్చ అనొచ్చు, డార్క్ పచ్చి మామిడికాయ కలర్ అనొచ్చు అండి. ట్వంటీ ఎయిట్ అండి.
అండ్ సూపర్ ఉందండి ఈ కలర్ అయితే. వైట్ స్పేస్ సిల్క్లో వైట్ శారీస్ చాలా రేర్ కలెక్షన్. మీరు చూడండి ఎంత బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది కదా. అండ్ ట్వంటీ నైన్ అండి. స్టాక్ అయితే చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. చాలా చాలా నీట్గా ఉంది ప్రోగ్రామ్ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్లో ఇది ఒక షేడ్ వస్తుందండి. ఈ కలర్ కోడ్ వచ్చేసరికి థర్టీ థర్టీ. మీకు అన్నీ ఎందుకు ఇలా ఓపెన్ చేస్తున్నా అంటే ఫినిషింగ్ అనేది మీకు క్లియర్గా అర్థం కావడం కోసం ఇస్తున్నాను. ఇంకొన్ని ఏంటంటే ఒకటి రెండు వచ్చేసరికి ప్రోగ్రామ్ ఏంటంటే కొంచెం డిఫరెంట్ కొత్తగా ట్రై చేశాడు వాడు. థర్టీ వన్ ఒకసారి థర్టీ వన్ ఒకసారి సీరియల్ ఎలా ఉందో చూస్తే, ఇదేంటంటే స్పేస్ సిల్క్లోనే కొత్త షేడ్స్ లాగా ఇచ్చాడు, కొంచెం లైన్స్ లాగా వస్తుంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఇది కూడా బాగుంటాయి చూడండి ఒకసారి.
space silk lines అండి ఇది.
ఇప్పుడు ఇవన్నీ థిక్ space silk అంటారండి దీన్ని, thick space thick space silk చూసారా, చాలా బాగుంది ఈ ఐటమ్స్ కూడా.
చాలా బాగుంది క్వాలిటీ కూడా.
అంటే నెక్స్ట్ థర్టీ టూ ఇదిగోండి, ఈ కలర్స్ వచ్చేసరికి కూడా చాలా నీట్గా ఉంది ప్రోగ్రామ్, చాలా బాగుందండి స్టాక్ అయితే వాళ్ళ కలర్స్. లాస్ట్కి వచ్చేసరికి మొత్తం పేస్టల్ కలర్స్తో మీకు స్టాక్ నింపేశాను. ఇదిగోండి కలర్స్ థర్టీ త్రీ అండి. ఈ కలర్ చూసుకోండి, కావాల్సిన వాళ్ళు థర్టీ త్రీ తీసుకోండి. అండ్ నెక్స్ట్ థర్టీ ఫోర్ అండి, మంచి లైట్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. థర్టీ ఫోర్ కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఉంచుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే బల్క్ ఆర్డర్స్ ప్రెజెంట్ అయితే లేదు, ఉదయం పూట అయితే ఇవ్వం, తర్వాత రోజు కానీ ఈవినింగ్ కానీ నేను ఆర్డర్స్ని బట్టి చూసుకొని ఇస్తాను. బల్క్ ఆర్డర్స్ అయితే ప్రెజెంట్ అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో సింగిల్ సింగిల్ అయినా టూ అయినా త్రీ అయినా ఫోర్ అయినా ఇస్తాను. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, ఫ్రీ షిప్పింగ్ ఉండదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ ఉండదు. ఎక్కడైనా చిన్న డిఫెక్ట్ అని వస్తే అడ్జస్ట్ అవ్వాల్సిందే, డ్యామేజ్ అనేది రాదు, డ్యామేజ్ అనేది రాదు, మీకు చూసుకోండి. ఇది పెసరపచ్చ కలర్ అంటారండి, ఇందాక వచ్చేసరికి పచ్చిమడక కలరు, ఇది పెసరపచ్చ colour. Thirty six. And next grey shade అండి, చూడండి ఎంత నీట్గా ఇచ్చాడు. థర్టీ నైన్ అండి. ఈ కౌంటింగ్ వేసేటప్పుడు మన కొట్లో వాళ్ళే అందరూ అన్న మాకొకటి మాకొకటి అని అంటే ముందర మీకు చూపించాలనే ఉద్దేశంతో ఫాస్ట్ ఫాస్ట్గా ముందర స్టాక్ అనేది తీపిచ్చాను.
థర్టీ ఎయిట్.
థర్టీ నైన్ అండి. షేడ్స్ చూసారా ఎన్ని షేడ్లు ఎన్ని షేడ్లు వచ్చినాయి ఇవాళ. ఇలాంటి షేడ్లు నాకు తెలిసి అందరూ చూపించకపోవచ్చు, నాకు తెలిసి ఇన్ని షేడ్లు చూపించాను చూసారుగా. సీరియల్ నెంబర్ చూసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. మళ్ళీ తర్వాత అన్న మేము చెప్పాం కదా ఈ నెంబర్ ఈ కలర్ అని అనమాకండి. కలర్స్ అనేది నేను అరేంజ్ చేయలేను, ఉన్న దాన్ని బట్టి ఇస్తాను. అండ్ ఫార్టీ ఇచ్చాను కదా, ఇంకా ఫార్టీ వన్ అండి వీడియోలో లాస్ట్ అండి. ఇది కొంచెం స్పెషల్ కలర్ అండి, కొంతమంది స్పెషల్ ఆర్డర్ మీద కావాలంటే నేను తెప్పించాను. ఈ కలర్ కూడా చూడండి, ఇది థిక్ space silk అండి,
మీకు కలర్ కొంచెం డార్క్గా కనబడుతుందండి, ఇంకొంచెం లైట్ ఉంది ఇది.
కొంచెం నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. క్లాత్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి స్మూత్గా ఉంటుంది. ఈ ఒకటి రెండు ఐటమ్సే ఇలా ఉన్నాయి, మిగతా అన్ని ఆల్మోస్ట్ మొత్తం స్పేస్ సిల్కేనండి.
ఇదిగోండి ఫార్టీ వన్ అండి. ఈ కలర్ కావాలన్నాడు చూసుకొని బుక్ చేసుకోండి. ఇంకెంతవరకు స్టాక్ అన్నీ మీకు చూపించేసానండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. మీకు ఇంకా ఫ్యూచర్లో ఫుల్ శారీస్ కూడా నేను అరేంజ్మెంట్ చేస్తాను. కాకపోతే ఫుల్ శారీస్ ఏంటంటే కొంచెం రేట్స్ అనేది ఎక్కువ అయిపోతున్నాయి, దానివల్ల మేము తేలేకపోతున్నాం. అందుకనే వాటికి మీకు అందరికీ అనుకూలంగా space silk అని అడుగుతున్నారని నేను అరేంజ్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ముందర స్టాక్ అనేది ఒకటి వీడియోలో చేయడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మీకు కట్ బిట్స్ కావాలన్న వాళ్ళు ఇంకా ఏమైనా కావాల్సిన వాళ్ళు అంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. Two meter bits, three meter bits, four meter bits budget ఫ్రెండ్లీగా. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు వీటికి ఇప్పుడు space silk తీసుకున్నారు, ఈ శారీస్కి మీకు వచ్చేసరికి గ్లాస్ బ్రాస్ బిట్స్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఆ గ్లాస్ బ్రాస్ ఏంటంటే ఇప్పుడు ఈ శారీ ఉంది, ఈ శారీకి ఏంటంటే బ్లౌజెస్ అనేది ఇప్పుడు ఎలా అరేంజ్ చేసుకుంటున్నారో ఒకసారి ఆన్లైన్లో చూడండి. ఆ పీసెస్ లెక్క అమ్ముతాను, అవి చిన్న చిన్న షార్ట్స్గా పెడతాను. ఒక పీస్ ఫిఫ్టీ రూపీస్ అలా ఇస్తాం ఒక బ్లౌజ్కి మీకు పనికొచ్చేట్టు. అది మీకు ఫ్యాబ్రిక్లో కొనుక్కో అంటే మూడు వందల యాభై నాలుగు వందల దాకా ఉంటుంది. ఇలా అయితే యాభై రూపాయలతో అయిపోద్ది. చక్కగా ఈ శారీ తీసుకోండి. బ్లౌజెస్ అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? Thank you, నమస్కారం.